అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక పండుగ వాతావరణంలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందల దేశాలకు పైగా రోజు యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఇదే రోజు జూన్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో యోగా యొక్క ప్రాధాన్యతను, యోగా యొక్క అవసరాన్ని, యోగా వల్ల జరిగేటువంటి లాభాన్ని, మంచి విషయాలను చెప్పిన తర్వాత ఐక్యరాజ్య సమితి ఈరోజు ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత రెండు వందల దేశాలకు పైగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ యోగా దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. యోగా అంటే ఒక సాధనం, దాంతోపాటు మానవత్వాన్ని పరిమళించేటువంటి ఒక ఆయుధం యోగా. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాం, దేశాల మధ్య యుద్ధాలు, రష్యా ఉక్రెయిన్ కానీ, ఇజ్రాయెల్ ఇరాన్ కానీ, దాంతోపాటు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ఊలూరి వల్ల ఒక ఆందోళనకరంగా పరిస్థితులు ఉన్నాయో, ఒకటి మనిషి మనుషుల మధ్య వైరుధ్యాలు, దేశాల మధ్య వైరుధ్యాల యొక్క నిర్మూలన కూడా ఈ యోగా ద్వారా సాధ్యం. అటువంటి ప్రాచీన భారతీయ వారసత్వాన్ని ఇవాళ ప్రపంచానికి అందిస్తున్నటువంటి సాధనం యోగా. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ యోగాను ఆచరించడం నిజంగా మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క గొప్పతనాన్ని ఇవాళ ప్రపంచానికి చూపినటువంటి ఒక గొప్ప మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచమంతా కూడా ఇలా యోగా సాధన చేస్తుంటే మన దేశంలో దాన్ని నిర్లక్ష్యం చేయడం మంచి పద్ధతి కాదు. ఒకరోజు యోగా చేయడాన్ని చేయడం అంటే ఇది ఒక మ్యారేజ్ డేనో ఒక పుట్టినరోజో కాదు. ఇది నిరంతరం యోగా సాధన చేయడం ద్వారా వాళ్ళ పోటీ ప్రపంచంలో ఉన్నాం. ఈ పోటీ ప్రపంచంలో బీపీ షుగర్లతో ఇవాళ ప్రతి ఒక్కరు ఇబ్బంది పడేటువంటి ప్రమాదం ఉన్నది. కానీ వీటి నుంచి మనం బయటికి రావాలంటే, ఒక ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం జరగాలంటే యోగా అనేది ప్రాధాన్యమైనది, ప్రాముఖ్యత ప్రాముఖ్యమైనది. కాబట్టి మనందరం కూడా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని గుర్తించి ఇన్ని రోజులు కనీసం యోగా చేయని వాళ్ళు కూడా ఈ యొక్క గొప్ప రోజుగా దీనికి భావించి ప్రపంచమంతా మన ఆచార వ్యవహారాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తున్న తరుణంలో భారతీయులుగా మనం కూడా ఈ యోగాను సాధన చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యోగా సాధన ద్వారా ఒక మంచి శక్తివంతమైన సమాజాన్ని నిర్మించ నిర్మాణం జరగాలి, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మాణం జరగాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
నిన్న మీరు కొన్ని ట్యాపింగ్ మీద కొన్ని ఆరోపణలు చేశారు కదా, ఏంది అసలు వాస్తవం ఏం జరిగింది?
నేను మొదటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాను. నేను అందరికంటే ముందు ఆరోపణ కూడా చేసిన నేను. ఇది హైదరాబాద్ కేంద్రంగా జరిగింది, సిరిసిల్ల కేంద్రంగా జరిగింది. ప్రణీత్ రావు అనే వ్యక్తి ద్వారా సిరిసిల్ల కేంద్రంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసన్నలో జరిగిందో అందరికీ తెలుసు. మరి సిరిసిల్లనే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికీ. కాబట్టి దీని మీద విచారణ జరపాలి. ఇవాళ ప్రభాకర్ రావు అనే వ్యక్తి అనేక కుటుంబాలను నాశనం చేశాడు. అనేక మంది మాలాంటి కార్యకర్తలు ఉసురు పోసుకున్నటువంటి మూర్ఖుడు ప్రభాకర్ రావు అంటాడు. ఈ ప్రభుత్వం రాచమర్యాదతో చేస్తున్నది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆయన ఇక్కడి నుంచి పారిపోయాడు. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ నిందితులు అందరూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. అమెరికా ఎప్పుడు పారిపోయాడు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇలా కూడా కోర్టుకు పోయిండు, కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చాడు, రాచమర్యాదతో చేయాలని చెప్పి ఉత్తర్వులు తీసుకున్నాడు. కోర్టును గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి దానికి అనుగుణంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రభాకర్ రావు గాని రాధాకిషన్ రావు అనే వ్యక్తులు కానీ వీళ్ళిద్దరూ అనేక మంది ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తులు వీళ్ళు. ఇవాళ ఇతర పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కూడా చేసారు. భార్య భర్తలు ఇంటి ఫోన్ ఇనడమే, కొడుకు తల్లి ఫోన్ ఇనడమే, జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ఫోన్ ట్యాప్ చేసారు, జడ్జిలు కూడా. కాబట్టి జడ్జిలు కూడా ఫోన్ ట్యాప్ చేసారు కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో అనేక సందర్భాల్లో సిబిఐ విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారు కోరారు, రేవంత్ రెడ్డి గారు కోరారు. మరి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ తూతు మంత్రంగా సాగుతున్నది. వాళ్ళ కేవలం అధికారులకే పరిమితం చేయకండి. ఇవాళ వాళ్ళ వాంగ్మూలంలో ఏం చెప్పారు? పెద్ద ఆయన చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామన్నారు. పెద్ద ఆయన ఎవరు? పెద్ద ఆయన కే చంద్ర కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని చెప్పి క్లియర్ గా దానిలో వాంగ్మూలంలో ఆ స్టేట్మెంట్ లో రికార్డ్ అయి ఉన్నది ఆల్రెడీ. మరి స్టేట్మెంట్ లో భుజంగరావు, రాధాకృష్ణారావు ఎవరు వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాధాకిషన్ రావు రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో పెద్ద ఆయనే కేసీఆర్ చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నోటీస్ ఎవరికి ఇవ్వాలి?
కేసీఆర్ కు నోటీస్ ఇవ్వాలి. సిరిసిల్ల ఎవరి కేంద్రంగా జరిగింది? కేసీఆర్ కొడుకు కేంద్రంగా జరిగింది. మరి వాళ్ళిద్దరికి ఎందుకు నోటీసు లేరు? అంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నది. లోలు లోపాయికార ఒప్పందం, కాంగ్రెస్ కును బీఆర్ఎస్ కు లోపాయికార ఒప్పందం. వాళ్ళ క్లియర్ గా రాధాకిషన్ రావు అనే వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అదే అధికారులు అదే అధికారుల వంగుల్లో మా బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ చేసినాము, ఫలానా వ్యక్తులది ఫోన్ ట్యాపింగ్ చేసినామని చెప్పినప్పుడు మాకు నోటీస్ ఇచ్చినప్పుడు దీనికి కారకులైనటువంటి వ్యక్తులు కేసీఆర్ అని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్ కు ప్రభుత్వం నోటీస్ చేయడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు కేసీఆర్ కొడుకు నోటీస్ ఇవ్వడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? మీ ఇద్దరి మధ్య ఉన్న రహస్య ఒప్పందం ఏంది? కనీసం ఏ ఒక్క విషయంలో కూడా మీరు ఇలా పట్టించుకోకుంటే వాళ్ళ కేసీఆర్ కుటుంబం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయి, ఎంతమంది భవిష్యత్తు నాశనం చేశారు. నూట తొమ్మిది కేసులు పెట్టిరన్న మా మీద, నూట తొమ్మిది కేసులు, ఒక్కటి కాదు రెండు కాదు. ఇదే ప్రభాకర్ రావు ఇదే ప్రభాకర్ రావు అనే వ్యక్తి సీఎంఓ ఆఫీసును అడ్డగా వేసుకుని మా ఫోన్లు ఇనుకుంటూ, నాలాంటి అనేక మంది నాయకుల కార్యకర్తల ఫోన్లు ఇనుకుంటూ, జడ్జిల ఫోన్లు ఇనుకుంటూ, మా సొంత విషయాలు ఇనుకుంటూ ఏ విధంగా రాచి రంపాన పెట్టిండు, ఏ విధంగా ఉసురు పోసుకున్నాడో తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. ఇలా కోర్టు నుంచి ఉత్తర్వులు చేసుకుని అమాయకంగా గడ్డం పెంచుకొని ఓ నీతివంతుల లెక్క, సిన్సియర్ ఫెలో లెక్క నటిస్తే ఎవరు నమ్మడు ప్రభాకర్ రావు అనే వ్యక్తిని. నేను ప్రభుత్వాన్ని మళ్ళీ చెప్తున్నాను, నేను మీరు ప్రభాకర్ రావు అనే వ్యక్తికి ఈ రాచ మర్యాదలు ఇచ్చిన బంద్ చేయరు ఫస్ట్. వాళ్ళ కోర్టు ఇతరులు ఇచ్చినప్పుడు మళ్ళీ అదే కోర్టును రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సంప్రదించలే? ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు పిటిషన్ వేయలే? అండర్స్టాండింగ్, లోపాయకర ఒప్పందం.
కానీ ప్రభాకర్ రావు ఏమంటాడంటే నా ఎక్స్టెన్షన్ కేవలం అప్పటి డీజీపీ మాత్రమే, ఆ నాయకులతో మాకు సంబంధం లేదని చెప్పి చెప్తున్నాడు ఆయన.
ఈ అందరూ అమాయకులే. ఇప్పుడు నోట్లు పెడితే ఏం ఏం చేయాలని అంటే ప్రభాకర్ రావు అందరు నాశనం చేసిందే ప్రభాకర్ రావు. ఎవరు తెలుసు? మీకు తెలుసు, మాకు తెలుసు. వంద సార్లు అయిపోయి నేను సీఎంఓ ఆఫీస్ లో ప్రభాకర్ రావు మొత్తం సర్వనాశనం చేస్తున్నా చెప్పి ప్రభాకర్ రావు డ్యూటీలో ఉన్నప్పుడే నేనే చెప్పిన. ఇవాళ అంతెందుకు, ఈ దొంగ పేపర్ లీకేజ్ అని చెప్పి పేపర్ లీకేజ్ అని చెప్పి నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చిన పోలీస్ ఆఫీసరు ఎంత మూర్ఖత్వం అంటే, నేను ఇంటికి వచ్చి నా డ్రెస్ మార్చుకున్న తర్వాత నైట్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పటిదాకా పోలీసులు ఏమన్నా నన్ను, నేను హైదరాబాద్ నుంచి కరీంనగర్ మా అత్తమ్మ ఫిఫ్త్ డే ఉంటే నేను వచ్చిన తర్వాత నేను డ్రెస్ వేసుకొని వచ్చినా ఏమనలే. అప్పటిదాకా పోలీసులు నాతో ఉన్నారు. నేను ఇంట్లోకి పోయి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత నా దగ్గర పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు, ఫోన్ చేసి సార్ నైట్ డ్రెస్ వేసుకున్నారు సార్ పట్టుకపోన్నాడు. ఈ పోలీస్ ఆఫీసర్ ఇంకో పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? సార్ ప్రభాకర్ సార్ మాట్లాడినారు సార్, ప్రభాకర్ సార్ అరెస్ట్ ఏమన్నారు సార్ అని ఈ పోలీస్ ఆఫీసరు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుకు నేనైనా సార్ నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని గుంజుకపోవాలి, నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని అరెస్ట్ చేసి మొత్తం దింపాలి. ఇది ఎవరు కుట్ర? ప్రభాకర్ రావు ఆదేశాల మధ్య జరిగిన కుట్ర.
సంజయ్ గారు, ఇప్పుడు షర్మిల ఫోన్ ట్యాప్ అయింది కదా, కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందనే అనుమానాలు వస్తున్నాయి, దీన్ని మీరేమంటారు?
అరే నేను సొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా కేసీఆర్ అనేది ఆయనకు అనుమానాలు ఎక్కువ కేసీఆర్ కు అనుమానం పుట్టినాకనే కేసీఆర్ పుట్టిండు.
మీ ట్యాపింగ్ విషయంలో, మీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధానంగా అంటే ఎవరిని, అంటే మీకు ఎప్పుడు ఈ అనుమానం వచ్చింది, తర్వాత ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయినాయి?
ఇప్పుడు ఫోన్ ట్యాప్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం రోజు ఎవరన్నా మామూలు కాలు మీరు మాట్లాడుకున్నారు, రేపు మామూలు కాలు మీ మీడియా మిత్రులు మామూలు మీ మీడియా యాజమాన్యం మామూలు కాలు మాట్లాడుకున్నారా? అయితే వాట్సాప్, అయితే సిగ్నల్, అయితే ఫేస్ టైము, అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారు? ఎవరు మాట్లాడుకోలేదు. ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. మీరు మాట్లాడుకున్నారు చెప్పండి, మీ కెమెరామెన్ మాట్లాడుకున్నారా? భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, ఇంకెవరు ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, లేకపోతే సిగ్నల్, లేకపోతే వాట్సాప్ కాల్. ఆ వాట్సాప్ కాల్ కూడా ట్యాప్ చేసినట ట్యాప్ చేసినట. కాబట్టి ఇంత మూర్ఖత్వం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేదు? రాధా కిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు? ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేంది. దీనికి అంతటి కారణము వీళ్ళే. వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. మాకు నోటీస్ చేయడం కాదు, మమ్మల్ని ఈ ఎవిడెన్స్ కోసమో స్టేట్మెంట్ కోసం పిలవడం కాదు. మేము ఇప్పటికీ ఎక్కడికైనా వస్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. మేము రెండు మార్గాలు తీసుకోవద్దా తీసుకోపోండి. కేసీఆర్ అనే వ్యక్తి సర్వ కేసీఆర్ కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు.
మీకు ట్యాప్
కాళేశ్వరం విషయంలో సర్వనాశనం చేసిర్రు. తెలంగాణ రాష్ట్రాన్ని లక్ష కోట్లు పెట్టి ఆదాయాన్ని దెబ్బ కొట్టిర్రు. ఫోన్ ట్యాపింగ్ చేసి ఇట్లా ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క
సంజయ్ గారు, మీరేమో ట్యాపింగ్ అంటున్నారు, కేటీఆర్ ఏమంటున్నారు అంటే కేంద్రం పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ ని ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చి మా ఐఫోన్లలో కూడా వేసింది, ఐఫోన్ వాడు మాకు నోటీస్ పంపిండు, ట్యాపింగ్ చేసింది వాళ్ళు, మేము చేయలేదు అని చెప్పేసి.
ఆయనే అన్నాడు. ఆయన ఏమన్నాడు అంతకుముందు? ఏదో కొంతమంది చేసినాం కావచ్చు అన్నాడు. మరి అప్పటికడ ఎత్తులు పెట్టావా? ఆయన అన్నాడు కదా, అందరు ఏదో కొంతమంది చేసినా ఆయన ఒప్పుకున్నాడు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ప్రభాకర్ రావు అనే వ్యక్తి అమెరికా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు కేసీఆర్ కొడుకు అమెరికాకి ఎందుకు పోయిండు? ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇండియాకి వచ్చే ముందు కేసీఆర్ కొడుకు అమెరికాకు ఎందుకు పోయిండు? ఇద్దరి మధ్య ఏం జరిగింది? అమెరికాలో ఏం జరిగింది?
ఏం కలిసి మాట్లాడుకున్నారు? ఈయన అమెరికాకు పోయినా కానీ ఆయన వచ్చేందుకు సరెండర్ అయ్యాడు. కాబట్టి ఇవంతా కూడా ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ అంతే, అంతా కూడా గ్యాంబ్లింగే.
కానీ అప్పుడు కానీ అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ కి మంచి అండర్స్టాండింగ్ కాంగ్రెస్ మాట్లాడుతుంది కదా ఇప్పుడు.
ఏం లేదన్న అది కాంగ్రెస్ పార్టీ అప్పుడు లేనే లేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎప్పుడో చెప్పారు అది కాంగ్రెస్ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేయలే. ఒక రేవంత్ రెడ్డి గారిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ఐదుగురు చేసి కావచ్చు, కానీ మా అందరు చేసిండు కదా. అప్పుడు పవర్ఫుల్ మేమే. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గద్దె దించింది ఎవరు? Bharatiya Janata party. BRS party KCR కుటుంబాన్ని మెడలు వంచింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది? అనుకోని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకరిద్దరు చేసింది కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ అందరు చేసింది. Congress B R S party phone tapping. మా మధ్య అండర్స్టాండింగ్ ఎందుకు ఉంటుంది? ఇక అండర్స్టాండింగ్ ఉంటే మాకు నోటీస్ ఎందుకు వస్తాయి ఇవాళ మరి?
బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఛాంపియన్ గా పోరాటం చేసిన మీరు థర్డ్కి వెళ్ళడానికి ట్యాపింగే కారణం అంటారా?
ఫోన్ ట్యాపింగ్ కారణం మా కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి.
అంటే బీజేపీ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు మీరే సిబిఐ తోటి విచారణ చేయించుకోవచ్చు.
సిబిఐ విచారణ డైరెక్ట్ చేయరాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం కోరాలి, రాష్ట్ర ప్రభుత్వం కోరాలి. అయితే కోర్టు ఆదేశాలు ఇవ్వాలి. అట్లా సిబిఐ డైరెక్ట్ ఆదేశాలు గింజం ఎందుకుంటే ఎప్పుడో గుంజుకోపోదు. ఈ ప్రభాకర్ గీ రాచ మరి గల్లబట్టి గుంజుకోపోదు ఇప్పటికీ. ప్రభాకర్ గుంజుకోవద్దు, కేసీఆర్ కుటుంబానికి గల్లబట్టి గుంజుకోపోదు ఇప్పటికే. గీత రాచమరి అది సమయం మేమేమన్నా.